హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పంతొమ్మిదవ రోజు అనమాట. పంతొమ్మిదో రోజు ఉదయం పూట. నేనైతే పంతొమ్మిదో తేదీ ఇరవయో తేదీ రెండు కలిపి పెడుతున్నాను. ఇంకా ఉదయం పూట అయితే అయ్యప్ప స్వామికి మందార పువ్వు, చామంతి పూలు పెట్టి పూజ చేసాము. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి. ఇంకా అందరూ ఉదయాన్నే లేచి స్నానాలు చేస్తున్నారా. ఇంకా స్వాములు ఉన్న వాళ్ళకైతే తప్పదు, ఉదయాన్నే లెగవాల్సిందే. ఇంకా కార్తీక మాసం కదా, మామూలుగా అందరూ కూడా పొద్దున్నే లేచి స్నానాలు చేస్తారు కదా. ఇంకా ఇది వచ్చేసి శనివారం రోజు అనమాట. శనివారం ఆదివారం రెండు రోజులది కలిపి వీడియో పెట్టేశాను. ఇంకా ఉదయాన్నే మా పెద్ద స్వామి అయితే గుడికి వెళ్ళిపోయాడు. చిన్న స్వామి అయితే తన పని మీద బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా పీఠం ఇంట్లో పెట్టినా సరే మా పెద్ద స్వామి అయితే రోజు ఉదయం పూట గుడికి వెళ్ళి వస్తాడండి. కొంతమంది అయితే గుడికి వెళ్ళరు, పీఠం పెట్టాం కదా అని చెప్పి మాకు దగ్గరే కదా వెళ్ళేసి వస్తుంటాడనమాట. ఇంకా ఆదివారం రోజైతే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఖాళీ ఉంటాడు, ఇంకా సాయంత్రం కూడా వెళ్తారనమాట. ఇంకా ఆదివారం రోజు ఒక్కోసారి భజన కూడా ఉంటుంది. ఇంకా ఆ భజన కూడా వీడియోస్ ఉన్నాయి, పెడతానండి తర్వాత.
మంగళం వసుదేవ మంగళం. ఓం శ్రీ హరిహర చిత్తమయనయప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఇంకా గుడిలో అయితే స్వాములు కూడా ఫుల్గా ఉన్నారంటండి. ఇంకా అందరూ ఉదయాన్నే గుడికి వచ్చేస్తున్నారు హారతి తీసుకోవటానికి. అసలు కార్తీక మాసం ఫస్ట్ రోజైతే ఒక ఆరు వందల మంది దాకా వేసుకున్నారంటండి మాలలు అయితే. అసలు జనం అంతా ఫుల్గా ఉన్నారంట. ఇంకా మా స్వామి అయితే ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్ళాడు, తొమ్మిది గంటల దాకా ఉండి వచ్చాడనమాట. కొంచెం స్వాములకి మాలలు అవన్నీ అందిస్తూ హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట పంతులు గారికి. ఇంకా షాప్కి వెళ్ళాలని చెప్పి ఇంకా తొమ్మిది గంటలకు వచ్చేసారు ఆ రోజైతే. ఇంకా ఈ రోజైతే అసలు జనం ఇంకా ఎంతమంది ఉన్నారు, దర్శనానికి వచ్చేవాళ్ళేలేండి. మాలలు వేసుకునే వాళ్ళు చాలా వాటికి తగ్గింది, ఇంకా కొంతమంది వేసుకుంటానే ఉన్నారు.
జ్యోతికి వెళ్ళే వాళ్ళు ఇంకా ఇప్పుడు నలభై ఒక్క రోజు సరిపోయే వాళ్ళు వేసుకుంటారు. కొంతమంది అయితే ఇరవై ఒక్క రోజే వేసుకుంటారు. కానీ అయ్యప్ప స్వామికి నలభై ఒక్క రోజు ఖచ్చితంగా దీక్ష చేసి ఇరుముడి కట్టుకొని వెళ్తేనే ఫలితం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏముంది ఇరవై ఒక్క చో ఇరవై ఒక్క రోజు చాలులే అని చెప్పి ఇరవై ఒక్క రోజే వేసుకుంటారు. కొంతమందికి కుదరక అట్లా వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. దానికి మనం ఏం చేయలేము. దేవుడి మీద భక్తితోటి ఇంకా అట్లాగ వేసుకుంటారు అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి ఉదయం పూట అనమాట. ఇది ఇరవై ఇరవయో రోజు, ఇంకా ఉదయం పూట అనమాట. ఇంకా ఉదయం పూట పూజ చేసేసి స్వామి ఏమన్నా గుడికి వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు అయితే వంట చేయలేదండి. మా వారి ఫ్రెండ్ వాళ్ళు ఉంటే వాళ్ళు భోజనాన్ని పిలిచారనమాట. వాళ్ళు ముస్లిమ్స్ అయినా కూడా మా స్వాములు పిలిచి ఇద్దరిని పిలిచి భోజనాలు పెట్టారు. ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట. ఫ్యామిలీ అందరు రాండి అని చెప్పి పిలిచారు. కానీ కొంతమంది ముస్లిమ్స్ అయినా కూడా పెడతారండి. వాళ్ళు మనం ఏమైనా ప్రసాదం ఇచ్చినా తీసుకుంటారు. ఇంకా నిన్న ఉదయం అయితే భోజనానికి వెళ్ళొచ్చాము. ఇంకా నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరు చూస్తున్నారో కామెంట్ చేయండి, ఏ ఊరో మీది. ఒంగోలు అయితే ఓకే. ఇంకా ఏదైనా ఊరు చూ ఊర్లో వాళ్ళు చూస్తుంటే తెలుసుకోవాలని ఉంది. ఇంకా నేను ఛానల్ పెట్టి కూడా త్రీ ఇయర్స్ పైనే అవుతుందండి. ఇంతవరకు నాకు గ్రోత్ అనేది లేదు. వీడియోస్ అయితే పెడుతున్నాను. కానీ నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయ్యప్ప స్వామి దయ వల్ల ఈ సంవత్సరం ఏమన్నా అవుతుందేమోనని చెప్పి చూస్తున్నాను నేను కూడా. ఎన్ని వీడియోస్ పెట్టినా మనలాంటి వాళ్ళకి ఏంటంటే వ్యూస్ అయితే రావు. ఇంకా సెలబ్రిటీస్ ఇంకేదన్నా పెడితే పిచ్చి పిచ్చి వీడియోలాగా పెడుతుంటే వస్తుంటాయి. ఇంకా నా ఛానల్లో ఫస్ట్లో అయితే నేను వంటల వీడియోలు పెట్టాను. కానీ దానికి ఏం రీచ్ లేదు. అయ్యప్ప స్వామి వీడియోస్ పెట్టాను. తర్వాత మా రాక్సీ వీడియోలు పెట్టాను. ఇంక పోయిన సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి పెట్టాను. ఇంకా ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి వీడియోస్ మా స్వాములు మాలేసుకున్నంత వరకు పెడతానన్నమాట. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.